Hi viewers, Hyderabad property viewers అందరికీ మంచి ప్రాపర్టీ త్రీ బిహెచ్కే ఫ్లాట్ మనకు two and half years old property సేల్కి తీసుకొచ్చామండి. ఇది హెచ్ఎండి అప్రూవల్లో మనకు ఫుల్ ఇంటీరియర్ వర్క్తో కంప్లీట్ అయి ఉందండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. వీడియో కనుక మాకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది మనకు పదహారు వందల యాభై S F T three B H K flat అండి. ఇదంతా డైనింగ్ ఏరియా చూస్తున్నా కదా, ఎంత డైనింగ్ ఏరియా. అక్కడ కామన్ బాత్రూమ్ ఇచ్చారండి. రెండు బాత్రూంలు అటాచ్ బాత్రూమ్ ఉంటున్నాయి. ఇక్కడ మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది ఇది పదహారు వందల యాభై S F T, sixteen fifty S F T. U D S వచ్చేసి సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. ఇది మనకు ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంది. టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ అండి. ఫ్లోర్కి టూ ఫ్లాట్స్, టెన్ ఫ్లాట్స్ ఉంటాయి టోటల్ మొత్తం. ఈ అపార్ట్మెంట్లో టెన్ ఫ్లాట్స్ ఉంటే మనకు ఫుల్ హెచ్ఎండి అప్రూవల్లో ఉందండి. ఇది మనకు టోటల్ సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇక్కడ మనకు అటాచ్ బాత్రూమ్ ఇచ్చారండి. ఇందులో ఇక్కడ అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. చాలా ఎగ్జాక్ట్లీ మనకు కోంపల్లిలో క్రోమా బ్యాక్ సైడ్ వస్తుందండి. క్రోమా శ్రీకర్ హాస్పిటల్, అదేవిధంగా రాయచందన్ మాల్ కొత్తగా పడింది కదా, దానికి ఆపోజిట్ గలీలో వస్తుంది శ్రీకర్ లైన్ అండి. చాలా ప్రైమ్ లొకేషన్ అండి. ఈ ప్రా ఫ్లాట్ నుంచి మనకి ఎగ్జాక్ట్లీగా మనకు ఒక వన్ ఫిఫ్టీ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి మెయిన్ రోడ్డు. క్రోమా బ్యాక్ సైడే. ఇది ఒక బెడ్రూమ్ అండి, గెస్ట్ బెడ్రూమ్. ఇందులో అటాచ్ బాత్రూమ్ ఉందండి. అక్కడ డోర్ ఉంది కదా. కబోర్డ్స్ ఇంటీరియర్ వర్క్ మాత్రం చాలా బాగా చేపించారు వీళ్ళు. ఇది కొంచెం అర్జెంట్ సేల్కి వచ్చింది. ఇది మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉందండి ఫ్లాట్ మాత్రం. ఇది కంప్లీట్ వెస్ట్ ఫేసింగ్ అండి. న్యూ ఫ్లాట్ అండి. ఇది మనకు two and half years old. ఇది మనకు ఫస్ట్ ఓనరేనండి సేల్ చేసేది. ఇదంతా డైనింగ్ ఏరియా, అదంతా కామన్ బాల్కనీ ఇచ్చారు. ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉందండి, చిల్డ్రన్ బెడ్రూము. ఇందులో కూడా మనకు కబోర్డ్స్, వుడ్ వర్క్ కంప్లీట్ అయ్యిందండి. ఫాల్ సీలింగ్, కబోర్డ్స్, బాల్కనీలో కూడా మనకు గ్రిల్ వేయించారు, చూపిస్తా చూడండి. ఇది మనకు ఒక బెడ్రూమ్ అండి, చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది మనకు సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. దీని ప్రైస్ వచ్చేసి one C R eight lakhs negotiable అయితే ఉంటుందండి. కోటి ఎనిమిది లక్షలు నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఇదంతా మనకు వాష్ ఏరియా కూడా వాడుకోవచ్చు, బాల్కనీ ఇచ్చారండి. ఇలా వాషింగ్ మిషన్ ఉందని చెప్పేసి ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకున్నారు. ఇదంతా బాల్కనీ ఇచ్చారండి. ఇదంతా దీని ముందు రోడ్డు ఉంటుందండి. ఈ బిల్డింగ్ ఎంట్రన్స్ కింద చాలా ఎక్సలెంట్గా ఉంది. ప్రైమ్ లొకేషన్ అండి. క్రోమా బ్యాక్ సైడ్ వస్తుంది.
ఇది మనకు వెస్ట్ ఫేసింగ్ ఒక కార్ పార్కింగ్ ఉంది, ఒక బైక్ పార్కింగ్ ఉంది. బిల్డింగ్ ఫేసింగ్ మాత్రం ఈస్ట్ ఫేసింగ్ అండి. ఫ్లాట్ ఫేసింగ్ మాత్రం వెస్ట్ ఫేసింగ్. కిచెన్లో మనకు కబోర్డ్స్ తోటి పూజ గది చేయించారు. ఇదంతా కబోర్డ్స్ వుడ్ వర్క్ ఉంది. చిమ్నీ మాత్రం ఉంటుందండి. చూస్తున్నారు కదా. ఇక్కడ మనకు యూటిలిటీ ఏరియా ఇచ్చారండి. ఇక్కడ మనకు వాష్ ఏరియా, యూటిలిటీ ఏరియా ఇచ్చారు. ఇది మనకు sixteen fifty S F T three B H K sixty square yards అండి. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. మా వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్కి సపోర్ట్ చేయగలరు. One C R eight lakhs negotiable అయితే ఉంటుందండి. Thank you అండి. Thank you for watching. Thank you all.